ఇప్పటి వరకు మనం రాష్ట్రపతులు, ప్రధానులు, పెద్ద పెద్ద స్థానాల్లో ఉన్నవాళ్ళు, ముఖ్యమంత్రులు, ఇటువంటి వాళ్ళే ప్రత్యేక విమానాలు వాడడం చూస్తూ ఉంటాం, ప్రత్యేక విమానాలు. కానీ ఆంధ్రప్రదేశ్లో చంద్రబాబు నాయుడు గారి సర్కార్ నేతృత్వంలో కూటమి ప్రభుత్వం వాళ్ళ అధికార దర్పం పుణ్యమా అని వా వాళ్ళ బాబోయ్ నిజంగానే కొన్ని సినిమాటిక్ స్టైల్స్ పుణ్యమా అని జనం రోజు మామూలు మంత్రులు కూడా ప్రత్యేక విమానాలు వేసుకొని తిరగడాన్ని చూస్తూ ఉన్నారు. ఇప్పటికే మనం చూస్తున్నాం, చంద్రబాబు గారు ముఖ్యమంత్రి గారు, it's okay, ముఖ్యమంత్రి గారు కాబట్టి తప్పదు వాడుతూ ఉంటారు. ఆయన కొడుకు లోకేష్ గారు, ఆయన ఒక మంత్రి మాత్రమే. బహుశా ఆంధ్రప్రదేశ్కి ఇద్దరు రెండు రా ఇద్దరు ముఖ్యమంత్రులు ఉన్నారేమో అన్నట్టు వాళ్ళ కొడుకు మంత్రి కూడా మిగిలిన మంత్రులకు సమీక్షలు చేస్తుంటారు, మిగిలిన మంత్రులతో మాట్లాడుతుంటారు, మిగిలిన మంత్రుల అన్నీ ఏనే చూస్తూ ఉంటారు. ప్రత్యేక విమానాలు, ప్రత్యేక హెలికాప్టర్లు ఇంకా చెప్పాల్సిన పని ఒక మంత్రి, ఇంకో పక్క ఇంకో మంత్రి, మంత్రే ఉప ముఖ్యమంత్రి చేసే హోదా అది ఎక్కడే కూడా నిర్వచించబడదు రాజ్యాంగంలో, ఆయన మంత్రే. ఇంకా ఆయన అసలు హైదరాబాద్ నుంచి ఆంధ్రప్రదేశ్కి అప్ అండ్ డౌన్ సేమ్ మనం ఏమంటారు ఒక ఆటో తిరిగినట్లే ఉంటుంది. ప్రత్యేక విమానాలు, ప్రత్యేక హెలికాప్టర్. ఎంత ఎంత దారుణం అంటే రేణిగుంట నుంచి హైదరాబాద్ వెళ్ళి మళ్ళీ పొద్దున్న ఇక్కడికే రావాల్సి ఉందని తెలిసి మళ్ళీ హైదరాబాద్ నుంచి రేణిగుంటకు ప్రత్యేక విమానం, అక్కడి నుంచి పక్క ప పలమనేరుకు మళ్ళీ అక్కడ ఇంకో హెలికాప్టర్ రెడీగా ఉంది, ప్రత్యేక హెలికాప్టర్, అక్కడి నుంచి ఇంకో ప్రత్యేక హెలికాప్టర్ రేణిగుంటకు, మళ్ళీ అక్కడి నుంచి గన్నవరానికి ప్రత్యేక విమానం. ఏందయ్యా స్వామి నిజంగా. ఇప్పుడు ఇంక మేమేం తక్కువ తిన్నాం, మిగిలిన మంత్రులు కూడా ప్రత్యేక విమానాలే వాడుతూ ఉన్నారు. మిగిలిన మంత్రులు కూడా యాక్చువల్గా యాక్చువల్గా సత్యసాయి జత శత జయంతి ఉత్సవాల నిర్వహణ కోసం చంద్రబాబు సర్కార్ ఐదు ఐదుగురు మంత్రులతో ఒక కమిటీ వేసిందట. సో ఆ ఏర్పాట్లను సమీక్షించడం కోసం అని చెప్పి మంత్రులు అనగాని సత్యప్రసాద్, సత్యకుమార్ యాదవ్, ఆనం రామనారాయణ రెడ్డి ముగ్గురు కలిసి విజయవాడ గన్నవరం నుంచి ఒక ప్రత్యేక విమానం, ఓ చాలా పెద్దగా ఉందబ్బా ఇది కూడా, ప్రత్యేక విమానంలో పుట్టపర్తికి వచ్చారు మంగళవారం. ఇక్కడ సమీక్ష చేశారు. మళ్ళీ తిరుగు ప్రయాణంలో కానీ మళ్ళీ ప్రత్యేక విమానాన్ని ఉపయోగించారు. ప్రత్యేక విమానాలు చెప్పాను కదా, రాష్ట్రపతులు, ప్రధానులు, ముఖ్యమంత్రులు, కేంద్రంలో పెద్ద పెద్ద పోర్ట్ఫోలియోలు ఎవరు నిర్వహించే వాళ్ళే ఉండేవాళ్ళు. కానీ మన ఆంధ్రప్రదేశ్లో మామూలు మంత్రులు కూడా అనుభవించు రాజా రాసి పెట్టిండాలి ఎవరికైనా. జనానికి ఇవన్నీ ఏమవసరం, జనం మెదళ్ళలో ఇంకేదో ఎక్కిచ్చేస్తుంటారు. జనాలు కూడా అంతే, వాళ్ళు ఏమి ఎక్కిస్తుంటే అది ఎక్కిచ్చేసుకొని వాళ్ళు అక్కడే పోతూ ఉంటారు. అరే వీళ్ళు తిరిగేది ప్రజాధనమే కదా, వరి నీ పాసుగుల ఒకరోజు తిరుపతిలో ఉంటే పోవడానికి ఆయన తిరుపతి Renigunta Hyderabad up and down చేయడం ఏంది స్వామి? ప్రత్యేక విమానాలు, ప్రత్యేక హెలికాప్టర్లు వేసుకొని ఏందబ్బా స్వామి ఇంత వారిని పాసుగుల. ఎంజాయ్ చేయండి.